భారతదేశ ఉపరాష్ట్రపతి ఎన్నికలు రేపు సెప్టెంబర్ మొదటి వారంలో జరగబోతున్నాయి. ఉపరాష్ట్రపతికి ఇద్దరు అభ్యర్థులు ఉన్నారు పోటీలో. ఒకరు జస్టిస్ సుదర్శన్ రెడ్డి, ఒకరు రాధాకృష్ణన్. ఇందులో ఒకరు నక్సలైట్ అనే సంగతి మీకు ఎవరికైనా తెలుసా? మీకు ఎవరికి తెలియకపోవచ్చు. కేంద్ర హోంమంత్రి Amit Shah అడగండి, ఆయన చెప్తాడు. ఎన్డీఏ కూటమి తరపున, అంటే ఇండియా సారీ ఎన్డీఏ కూటమి తరపున మహారాష్ట్ర గవర్నర్గా ఉన్న మాజీ గవర్నర్ రాధాకృష్ణన్ను ఎంపిక చేశారు క్యాండిడేట్గా. ఆయనకు పోటీగా ఇండియా కూటమి, కాంగ్రెస్ సారథ్యంలోని ఇండియా కూటమి తెలంగాణకు చెందిన సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ సుదర్శన్ రెడ్డిని ఇండియా కూటమి ఎంపిక చేసింది. సో వీళ్ళిద్దరి మధ్య పోటీ జరుగుతోంది. సరే, ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు అనేది అదొక డిఫరెంట్ సబ్జెక్ట్. బట్ కేరళలో మలయాళ మనోరమ అనే పత్రిక నిర్వహించిన ఒక కాంక్లేవ్లో కేంద్ర హోంమంత్రి Amit Shah మాట్లాడుతూ, ఈ జస్టిస్ సుదర్శన్ రెడ్డి అనే వ్యక్తి ఎవరో కాదు, ఇది నక్సలైట్కు నక్సలైట్లకు మద్దతుదారుడు అన్నాడు. అంటే ఇప్పటి పరిభాషలో మావోయిస్టులకు మద్దతుదారులు అని అనాలి మనం. లేదా ఇంకా సూటిగా చెప్పాలంటే అర్బన్ నక్సలైట్ అని కూడా అనొచ్చు. గతంలో బీజేపీ చాలా ముద్రలు వేస్తూ వస్తుంది చాలామంది పైన. అందులో ప్రధానంగా హిందూ ద్రోహి అనో, లేకుంటే దేశద్రోహి అనో, ఇంకేదో ఇంకేదో రకరకాల ఈ ద్రోహుల జాబితాలో చేర్చేవాడు. ఇది బీజేపీకి నచ్చకపోతే, బీజేపీని వ్యతిరేకించే వాళ్ళైతే, లేకుంటే బీజేపీ పైన పోరాడే వాళ్ళు ఎవరైనా ఉంటే, రచయితలు కావచ్చు, కవులు కావచ్చు, కళాకారులు కావచ్చు, మానవ హక్కుల పౌర హక్కుల సంఘాల నాయకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎవరైనా కూడా బీజేపీని ప్రశ్నించినా, బీజేపీ విధానాలను వ్యతిరేకించినా వాళ్ళపైన దేశద్రోహ దేశద్రోహులుగా ముద్ర వేసి ఉపా చట్టం కింద జైల్లో పెట్టే ఒక కల్చరు గడిచిన ఏడెనిమిదేళ్లుగా జరుగుతోంది. ఇది మనం గమనిస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఇక తాజాగా ఆశ్చర్యకరమైన పరిణామం ఇది. ఒక ఉపరాష్ట్రపతి అభ్యర్థికి పోటీ చేస్తున్న సుప్రీంకోర్టు మాజీ జస్టిస్ను పట్టుకొని, మాజీ న్యాయమూర్తిని పట్టుకొని నేరుగా ఆయన నక్సలైట్లకు మద్దతుదారుడని ఆరోపించడం అంటే వాళ్ళ అంటే బీజేపీ నాయకుల్లో ఉన్న భావజాలం ఏంటి, లేకుంటే వాళ్ళు తమకు పోటీగా నిలబడే వాళ్ళు ఎవరైనా సరే అయితే అర్బన్ నక్సలైట్, లేకుంటే మావోయిస్టు, లేకపోతే ఇంకేదో సంథింగ్ ఏదో ఒక రకమైన దాన్ని ఏమంటారు ఒక చిత్రీకరణ చేసి ముద్రేసి పారేస్తే అయిపోతుంది అని బహుశా Amit Shah అనుకుంటున్నట్టుగా కనిపిస్తోంది. గతంలో మనందరికీ తెలుసు, కాంగ్రెస్ నాయకుడు, ప్రస్తుతం లోక్సభలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రాహుల్ గాంధీని కూడా అర్బన్ నక్సలైట్ అనో, అర్బన్ నక్సలైట్లకు మద్దతుదారుడనో ఆరోపిస్తూ వచ్చారు ఇదే Amit Shah అండ్ కో. అయితే ఇప్పుడు తాజాగా ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరగబోతున్న సమయంలో ఇండియా కూటమి నిలబెట్టిన అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డి కూడా మావోయిస్టు మద్దతుదారుడుగా ఆరోపించడం వెనుక చాలా కారణాలు ఉన్నాయి. మనం చాలా జాగ్రత్తగా ఇష్యూను గమనించాలి. అంటే బీజేపీ ఒక భావజాలంతో పనిచేస్తుంది. సో ఆ భావజాలానికి విరుద్ధంగా ఎవరు మాట్లాడినా, ఎవరు ఒక తమ అభిప్రాయాన్ని తెలియజేసినా వాళ్ళు ఖచ్చితంగా అర్బన్ నక్సలైట్ కేటగిరీలోకి వస్తారు. జస్టిస్ సుదర్శన్ రెడ్డి చేసిన తప్పేం లేదు. ఆయన రెండు వేల పదకొండులో ఛత్తీస్గఢ్లో సల్వాజుడం అనే ఒక కిరాయి సాయుధ ముఠా అనొచ్చు, లేదా గవర్నమెంట్ స్పాన్సర్డ్ సాయుధ ముఠా, లైక్ మన దగ్గర తెలంగాణలో నల్లమల నల్లతాచులు, లేకపోతే గ్రీన్ టైగర్స్, లేకపోతే ఆ టైగర్స్ ఈ టైగర్స్ అని చాలా రకాల ముఠాలు ఉండేవి. దాంట్లో నయీం ముఠా కూడా ఒకటి. ఈ ముఠాల మాదిరిగానే అక్కడ ఏంటంటే గవర్నమెంట్ స్పాన్సర్ చేసింది, ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వమే స్పాన్సర్ చేసి సల్వాజుడుం అనే ఒక వ్యవస్థను ఏర్పాటు చేసింది, ఒక సంస్థను ఏర్పాటు చేసింది. ఆ సంస్థకు రూపకల్పన చేసిన మహేంద్ర కర్మ అప్పుడు మంత్రిగా పనిచేసేవాడు. ఈ మహేంద్ర కర్మ సారథ్యంలో పనిచేసిన సల్వాజుడుం అంటే, సల్వాజుడుం అంటే ఛత్తీస్గఢ్ లాంగ్వేజ్ సంబంధించింది. మామూలుగా దాన్ని తెలుగులో శాంతి యాత్ర అని ఏదో అంటాం, దానికి వర్డ్ ఉంది. సో ఈ సల్వాజుడుం పేరిట ఆదివాసులకు ఆదివాసులకు సంబంధించిన యూత్కు ముఖ్యంగా వాళ్లకు తుపాకులు ఇచ్చి, అంటే వాళ్లకు సాయుధులుగా తయారు చేసి ఈ మావోయిస్టులకు అన్నం పెట్టేవాళ్ళు, ఆశ్రయం ఇచ్చేవాళ్ళు, లేకుంటే వాళ్ళని ఏమైనా పలకరించేవాళ్ళు ఉంటే వాళ్ళు ఐడెంటిఫై చేసి ఈ సల్వాజుడంలో సభ్యులుగా ఉన్న సాయుధ ముఠాలు వాళ్ళను చంపి పారేయడం. ఇట్లా కొన్ని వందల మందిని బస్తర్ అడవుల్లో చంపి పారేసినట్లుగా గతంలో చాలా ఆరోపణలు వచ్చాయి. మానవ మానవ హక్కుల సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేశాయి, ఉద్యమాలు నిర్వహించాయి. చివరికి కేసు సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. సుప్రీంకోర్టులో అప్పుడు న్యాయమూర్తిగా ఉన్న జస్టిస్ సుదర్శన్ సుదర్శన్ రెడ్డి దగ్గరికి ఈ కేసు వచ్చింది. ఈ కేసు వచ్చినప్పుడు కేసు విచారణ లో ఆయన సల్వాజుడుం అనే వ్యవస్థను రద్దు చేసి పారేయవలసిందిగా తీర్పునిచ్చాడు.
ఆ తీర్పు ఇప్పుడు బీజేపీకి కంటకంగా మారింది. సల్వాజుడుమే కనుక అది మనుగడలో ఉండి ఉంటే సల్వాజుడుం ఇప్పుడు లేదు. సల్వాజుడుం వ్యవస్థ మహేంద్ర కర్మను కూడా మావోయిస్టులు కాల్చి చంపేశారు. అదంతా అయిపోయింది ఒక స్టోరీ, అంటే ఓ హిస్టరీ. సో ఇప్పుడు Amit Shah చెప్తున్నది ఏమిటంటే, సల్వాజుడుం లాంటిది ఉంటే అంటే అనధికారికంగా ఏర్పాటైన ఒక కిరాయి సాయుధ ముఠా, అది గవర్నమెంట్ స్పాన్సర్డ్ కావచ్చు, గవర్నమెంట్ మద్దతుతో మద్దతుతో నిలబడిన వ్యవస్థ కావచ్చు, కానీ చట్టబద్ధమైనది కాదు. కనుక సుప్రీంకోర్టు జస్టిస్గా ఉన్న సుదర్శన్ రెడ్డి ఆ సమయంలో సల్వాజుడుము రద్దు చేసి పారేయవలసిందే, ఇటువంటి వ్యవస్థలు సరైనవి కావు అని ఆయన తీర్పునిచ్చాడు. దానిపైన మాట్లాడుతూ ఆయన ఎవరు, Amit Shah, కేరళలో చెప్పాను కదా మలయాళ మనోరమ కాంక్లేవ్లో ఆయన ఏం చెప్పాడంటే, ఒకవేళ ఈ జస్టిస్ సుదర్శన్ రెడ్డి కనుక ఆ తీర్పు అప్పుడు ఇవ్వకపోయి ఉంటే ఈ పార్టీకి అసలు మొత్తం నక్సలైట్లు అంతరించిపోయేవాళ్ళు, మావోయిస్ట్ పార్టీ అనేది లేకుండా పోయేది అని కూడా అన్నాడు ఆయన. అంటే మావోయిస్టులు పార్టీ మావోయిస్టు పార్టీ ఇంకా బతికి ఉండడానికి, ఇంకా కొనసాగుతూ ఉండడానికి కారణం జస్టిస్ సుదర్శన్ రెడ్డి అని చెప్పడానికి ఆయన ప్రయత్నించాడు ఎవరు, Amit Shah. అండ్ ఇంకేం చెప్తున్నాడు ఆయన, దేశంలోని పలు లెఫ్ట్ పార్టీల ఒత్తిడితోనే Congress party తమ కూటమి ఉపరాష్ట్ర అభ్యర్థిగా ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా సుదర్శన్ రెడ్డిని సెలెక్ట్ చేసిందని కూడా Amit Shah ఆరోపించాడు. లెఫ్ట్ పార్టీలు అంటే అందులో అన్నీ ఉండొచ్చు, C P I, C P M, C P I M L, Maoist party, ఇట్లా అన్ని లెఫ్ట్ పార్టీల ప్రెషర్తో ఇండియా కూటమి జస్టిస్ సుదర్శన్ రెడ్డిని ఎంపిక చేసినట్లుగా Amit Shah అంటున్నాడు. అయితే మొత్తంగా ఇక్కడ ఏంటంటే మనం చెప్పదలుచుకునే నేను చెప్పదలుచుకునే ఏంటంటే, జస్టిస్ సుదర్శన్ రెడ్డి తెలంగాణకు సంబంధించిన వ్యక్తి, హైదరాబాద్ సంబంధించిన వ్యక్తి. ఆయన సుప్రీంకోర్టులో జస్టిస్గా పనిచేశాడు. అంతకుముందు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు చీఫ్ జస్టిస్ కూడా పనిచేసినట్లు ఉంది. అట్లాగే గోవా లోక్పాల్ చైర్మన్గా పనిచేశాడు. ఓకే, చాలా ఉన్నతమైన పదవులు నిర్వహించిన వ్యక్తి. సో అటువంటి వ్యక్తిని పట్టుకొని అర్బన్ నక్సలైట్ అను నక్సలైట్ల మద్దతుదారుడను ఆరోపించడం అంటే ఇంతకంటే బీజేపీ దిగజారుడు వైఖరి, దిగజారిన పరిస్థితి మనకి ఇంకొకటి కనిపించదు. Thank you very much.